భారతదేశ రక్షణ అవసరాల కోసం యుద్ధ విమానాల్ని ప్రధానంగా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. అయితే భారత రక్షణ రంగ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ కూడా కొన్ని ప్రత్యేక మోడళ్లను తయారు చేస్తోంది. దేశవ్యాప్తంగా డిఆర్డీఓకి కేంద్రాలు ఉన్నాయి. బెంగళూరులోని కేంద్రంలో ప్రధానంగా డిజైనింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఆ తర్వాత వాటి తయారీని వివిధ కేంద్రాలు చేపడతాయి. అదే సమయంలో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కూడా వీటి తయారీలో భాగస్వామవుతుంది. హెచ్ఏఎల్లో కొన్ని కీలక భాగాలను తయారు చేస్తారు. మొత్తంగా గతంలో ప్రభుత్వ రంగ సంస్థలే ఈ విమాన భాగాలను తయారు చేసి అసెంబుల్ చేస్తూ ఉంటాయి. కానీ ఇటీవల ప్రైవేట్ రంగానికి కూడా పూర్తి స్థాయిలో తయారీ అవకాశాలను కల్పిస్తోంది ప్రభుత్వం. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న పలు ప్రైవేటు కంపెనీలు రక్షణ రంగానికి చెందిన యుద్ధ విమానాల తయారీని చేపడుతున్నాయి. ముఖ్యంగా ఈ తయారీ సంస్థలు ఎక్కువగా hyderabad లో ఉండటమే విశేషం. అందుకే hyderabad భారత యుద్ధ విమానాల తయారీ కేంద్రంగా మారుతోందని చెబుతున్నారు. యుద్ధ విమానాల తయారీ దిశగా తెలంగాణలోని పలు పరిశ్రమలు అడుగులు ముందుకేస్తున్నాయి. ఇప్పటికే కొన్ని విమానాల విడిభాగాలు hyderabad లోని పరిశ్రమల్లో తయారవుతున్నాయి. తేలికపాటి యుద్ధ విమానం తేజస్ మార్క్ వన్ ఏ తయారీలో hyderabad భాగస్వామ్యం కూడా ఉంది. ఈ యుద్ధ విమానం మధ్య భాగం పూర్తిగా hyderabad లోనే తయారవుతోంది. పూర్తి స్థాయి నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ డిఆర్డీఓ టార్గెట్ని రీచ్ అవుతూ ఉండటంతో ఆయా కంపెనీలకు ప్రభుత్వం తయారీ బాధ్యతల్ని అప్పగించింది. తాజాగా advanced medium combat air craft తయారీ కాంట్రాక్ట్ని hyderabad కి చెందిన వెమ్ టెక్నాలజీ సంస్థ చేజెక్కించుకుంది. అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ని ఆమ్కా అనే పేరుతో పిలుస్తారు. ప్రస్తుతం భారత వైమానిక దళంలో ఆమ్కా కీలకంగా మారింది. ఈ ఆమ్కా విమానానికి సంబంధించి బాడీ మొత్తం hyderabad లోనే తయారవుతోంది. గతంలో పూర్తిగా ప్రభుత్వ రక్షణ సంస్థలే వీటిని తయారు చేసేవైతే ప్రైవేట్ సంస్థలు కూడా ఆయా ప్రమాణాల మేరకు ఉత్పత్తుల్ని సమయానికి అందించడంతో వారికి కూడా ప్రభుత్వం ప్రోత్సాహాన్ని ఇస్తోంది. ప్రభుత్వ ప్రోత్సాహంతో రక్షణ రంగ ఉత్పత్తుల సామర్థ్యం తమకి కూడా ఉందని ప్రైవేటు సంస్థలు నిరూపించుకుంటున్నాయి. ఐదో తరం స్టెల్త్ యుద్ధ విమానం ఆమ్కా ఎగ్జిక్యూషన్ నమూనాకి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆమోదం తెలిపింది. ఈ విమానాన్ని బెంగళూరులోని డిఆర్డీఓలో డిజైన్ చేశారు. ఆ తర్వాత దాని బాడీ ఫ్యాబ్రికేషన్ ని hyderabad కి చెందిన వెమ్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు అప్పగించారు. ఈ విమానాన్ని తొలిసారిగా బెంగళూరులో జరిగిన ఏరో ఇండియాలో ప్రదర్శించారు. అయితే కేంద్రం గుంపగుత్తగా ఒకే కంపెనీకి తయారీ కాంట్రాక్ట్ ఇవ్వటం లేదు. ప్రైవేట్ సంస్థలకు పోటీ ప్రాతిపదికన ఆమ్కా విమాన తయారీ అవకాశాలు కల్పిస్తోంది. ఈ విమానాల తయారీలో hyderabad సంస్థలకు అనుభవం ఉండటంతో ఆ అవకాశం వారికే దక్కుతోంది. వెమ్ టెక్నాలజీ సంస్థ సహా పలు ఇతర సంస్థలు కూడా వీటి తయారీ ఆర్డర్లను తీసుకుంటున్నాయి. ఆమ్కా విమానం డిజైన్ బెంగళూరులో జరిగింది. దాని బాడీ పార్ట్ hyderabad లో తయారవుతోంది. ఇక కాక్పిట్, రాడార్, ల్యాండింగ్ గేర్ను ఏడీఏ ఏవియాన్సిక్ హెచ్ఏఎల్ అభివృద్ధి చేస్తోంది. ఆమ్కా పూర్తి బాడీ డిజైన్ కావాల్సిన మెటాలిక్ భాగాలు, కాంపోజిట్ విడి భాగాలను వెమ్ టెక్నాలజీ సంస్థలోనే తయారు చేశారు. ఆ తర్వాతే వాటిని అసెంబ్లింగ్ చేశారు. make in india లో భాగంగా ఈ విమానాల తయారీని స్థానిక సంస్థలకు ఇవ్వటం మరింత ప్రోత్సాహకరంగా ఉందని అంటున్నారు ఆయా సంస్థల నిర్వాహకులు. ఇక యుద్ధ విమానాల తయారీకి దాదాపు మూడు నెలల సమయం పడుతోంది. ప్రస్తుతం తయారు చేస్తున్న యుద్ధ విమానం తేజస్ మార్క్ వన్ ఏను ఎక్కువగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విభాగం అడుగుతోంది. ఇదే సమయంలో ఇండియన్ నేవీ కూడా ఈ విమానాలను ఉపయోగిస్తోంది. నౌకాదళం కూడా యుద్ధ విమానాల కోసం ఆర్డర్ పెట్టింది. తేజస్ మార్క్ వన్ ఏలో మొత్తం ఐదు భాగాలు ఉంటాయి. అందులో మధ్య భాగాన్ని hyderabad నగరంలోని వెమ్ టెక్నాలజీస్ డెవలప్ చేసింది. దీన్ని ఇటీవలే హెచ్ఐఎల్ సంస్థకు అందజేసింది. తేజస్ మార్క్ వన్ ఏకి సంబంధించి వెమ్ టెక్నాలజీస్ సంస్థకి మొత్తం యాభై ఆర్డర్లు వచ్చాయి. ఒక్క hyderabad సంస్థకి ఇంత పెద్ద ఆర్డర్ రావడం గర్వకారణమంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.